అందరినీ ఉతికించే దానికే ఉండాలన్నటువంటి ఉన్నది కారణంగా ఆ విధంగా ఉండాలి.
సారు ఇప్పుడు
నిజంగా అస్సలు పట్టించుకోవడం లేదు పిల్లలు.
ఇప్పుడు వాళ్ళ చిన్న
నేనైతే వన్ ఇయర్ మొత్తం అప్ అండ్ డౌన్ చేస్తున్నాను మా పాపకి, కనీసం ఏమైందని కూడా అడగట్లేదు.
లేదా తెలుసుకోవాలి కదా మేడం గారు.
అటెండ్ బుక్
ఆ రోజు నేను కూడా మా దగ్గర ఫోన్ చేశాను, ఫోన్ చేసి మాట్లాడించాను మేడం గారు. మాట్లాడించాను, అప్పుడు సరేలే పంపిస్తాను. మేము వెళ్తాం సార్.
పాప చనిపోయింది.
ప్రాణాలు పోతే లెక్క ఉండదు. కానీ ఒక రాజకీయ నాయకుడు ఒక అధికారంగా అయితే అంత జనాలతో ఇక్కడ తిండి లేకుండా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరు ఏ- ఏ పనికి వస్తారు? అలాంటి వాళ్ళు ఇప్పుడు ఆ, ఎవరు పట్టించుకోరు. ఒక రాజకీయ ఉన్నటువంటి పెద్ద వాళ్ళైతే ధనంతో జనం కూడతారు. కానీ ఇలాంటప్పుడు మా ప్రాణాలు పోయినప్పుడు కూడా లెక్కలు లేదు.
ఒకసారి మాట్లాడతారు, ఒకసారి మాట్లాడు ఒకసారి.
మరి న్యాయం తెంచే మరి వాళ్ళకే ఎట్టిపోయింది, న్యాయం అవ్వడానికి చూస్తారు వాళ్ళు. మా పాప అయితే వన్ ఇయర్ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నాను, కనీసం పట్టించుకోవట్లేదు.
మళ్ళీ రెండు మూడు సార్లు మా యానమ్మ ఫోన్ చేస్తే అప్పుడు రెస్పాన్సిబుల్ అయ్యారు. కారణం ఎందుకు అంటే వాళ్ళు పిల్లలు చనిపోతే
హాస్టల్లో ఇంత నిర్లక్ష్యం జరుగుతుంది, టీచర్ల మీద ఇంత నిర్లక్ష్యం జరుగుతుంది అన్నమాట.
ఇతర పిల్లలు బాగా బాగా పట్టించుకోరా అయితే ఉత్తి గవర్నమెంట్ వాళ్ళు కష్ట ఎవడైనా నీవైనా నేనైనా సార్ కష్టపడితే మనకి కూలి దొరుకుతాయి, కష్టపడితే నీవు నేను దొరుకు అడుక్కోవడమే.
గొర్జాం
మరి ఎందుకు పట్టించుకోలేదు ఆ టైంలో? కవిత ఉన్నది ఉన్నది ఇక్కడ ఏ కవిత బాగలేదు అనేది తెలియదు. ఎందుకు తెలియదు?
పాప పేరు ఏం పేరు?
కవిత.
కవిత. ఎన్నో తరగతి చదువుతుంది?
Seventh class.
ఆరు ఆరో సెవెంత్.
సెవెంత్.
నమ్తేనే.
లోనే ఉన్నారు.
తీసేసి.